నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టిపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. జూలై మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
జూలై మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయంటారు?
అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి, అందులో జూలై మాసం. జూలై మాసం మిథున రాశి అంటే అసలు ఇంక మరి చెప్పే అవసరం అయితే లేదు. కాకపోతే నాకు ఒకటి గుర్తొస్తూ ఉంటుంది మిథున రాశి అంటే ఎట్లా అంటే, మీకు ఒక పాట ఉంటుంది, సందేహించకు మమ్మ రఘురామునితో సీతమ్మ. మీకు అదే మీకు ఐడియా ఉంది కదా, ఉంది కదా.
రెండింటికి కనెక్షన్ ఏంటి గురుగారు?
అంటే ఈ యొక్క మిథున రాశికి పాటకి సంబంధం ఏంది అంటే, ఈ జూలై మాసంలో మిథున రాశి వారు ఎప్పుడైనా పెళ్ళి అయి ఉంటే కర్మజాలక వా భార్యాభర్తలు ఇద్దరు విడిపోతారు. విడిపోయి ఉన్నవారు ఎవరైనా ఉంటే ఆ భార్యాభర్తలు ఎందుకు విడిపోతారనే ఒక ఆ సందేశం అనేది ఈ మాసం వీరికి ఆ సందేహం ఎందుకు విడిపోయారనే ఒక పిచ్చి కొట్టుకుంటూ ఉంటారు. అసలు కారణం లేకుండా దేనికి విడిపోయాము అని తెలియకుండా ఆ విడిపోయింది ఎందుకు అనే ఒక సంక్షోభం నుంచి బయటపడేదానికి ఈ మాసం బాగా కనిపిస్తుంది.
తప్పు ఎవరిలో ఉందో తెలియదు.
ఒకటి, వీరి లక్షణాన్ని బట్టి వీరు మొహమాటస్తులు. మిథున రాశి వారు ఈ రిలేటెడ్ చెప్తా, ఈ రిలేషన్ అంతా కూడా ఈ పాటకి లింకు చాలా సంబంధం ఉంది. అయితే మిథున రాశి వారు స్వతహాగా మనం అనుకున్నట్టుగా పోయిన మాసాలు అనుకున్నట్టుగా వీరికి మొహమాటం ఎక్కువ, అట్రాక్ట్ చేసే తత్వం ఉంటుంది కానీ మొహమాటం ఎక్కువ, అందరితో సానుకూలంగా ఉండేటువంటి తత్వం ఎక్కువ. ఎవరైనా ఒక మాట అన్నారనుకో అలా తలదించేసుకుని పడిపోతారు, ఆ మన పోనీలేరా బాబు అంటారు. అంటే వీరు ఏది స్వతహాగా ఓపెన్ అవ్వలేరు, బయట పెట్టలేరు, ఏదున్నా లోపలే ఉండిపోతుంది అనమాట. ఏదన్నా అంటే ఏడుస్తారు మళ్ళీ. అంటే అంత సానుకూలంగా ఉంటూ కూడా వీరు ఆ ఒక ఎమోషన్స్ పర్సన్స్ అనమాట. ఒక సముద్రం ఒడ్డున ఒక చెరువు దగ్గర మనం కూర్చోండి, మనకి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, ఎంత బాగుంది అనిపిస్తుంది. అంటే మిథున రాశి వారితో ఉంటే ఎవరికైనా అలా అనిపిస్తుంది, అరే బాబు ఇంకాసేపు ఉండాలనిపిస్తుంది. కానీ మిథున రాశి వారు మాత్రం ఎప్పుడు వారు టెన్షన్ పడుతూనే ఉంటారు ఎదుటి వారి విషయంలో. నేనేమన్నా అన్నానే వారన్నా కూడా వీరు బాగా వీరు సారీ చెప్తారు. అంటే అంత సానుకూలంగా ఉంటారు వీరు స్వతహాగా. అయితే భార్యాభర్తలు మిథున రాశిలో వారు ఎవరైనా ఉంటే వారు మాత్రం ఖచ్చితంగా ఆ సానుకూలంగా ఉండేటువంటి పరిస్థితి అనుకోవచ్చు, వారు ఎమోషన్ పర్సన్ అనుకోవచ్చు, భార్య అయినా భర్తైనా. అయితే ఇక్కడ విడిపోవడానికి కారణం వీరికి తెలియదు. విడిపోవాలి అంటే అవునా అండి, ఆ సరే మగ జెంట్స్ అయినా లేడీస్ అయినా ఆ విడిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ వీరికి ఒక డౌట్ వచ్చింది, దేనికి విడిపోయాము? వీరికి వీరే ఒక డౌట్ రావాలి కదా. అనుమానం, అనుమానం పెనుభూతం. ఒకరి మీద ఒకరికి అనుమానంతోనే విడిపోయారు.
అంతమించి వేరేం లేదు. కోర్టుల వరకు, కోర్టు మెట్లు వరకు వెళ్ళేసి విడాకులు తీసుకునే వరకు కూడా తీరస్థాయికి వెళ్ళేటువంటి గొడవలు కూడా ఏర్పడతాయి. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి మీద అనుమానం ఉంటుంది. ఎందుకంటే వారు స్వతహాగా అందరితో బాగా మాట్లాడటం, సహాయం చేయటం, అందరిని మన అనుకోవటం, లాస్ లాస్ అయిపోవటము ఇలా ఉంటాయి. భార్య అయినా భర్తను ఒప్పుకోరు కదా, వారు వేరే అనుకొని ఉద్రబాబు దండం నీకని చెప్పేసి పక్కెళ్ళిపోతారు అనమాట. ఎందుకంటే వారి యొక్క మంచితనం అలా ఉంటుంది. అంటే ఎదుటి వారికి కూడా ఈక్ష కలిగేటువంటి మంచితనం, అందుకని వెళ్ళిపోతారు అనమాట. అయితే ఈ మాసంలో అలాంటి వాటికి ఏదైనా ఉంటే స్వస్తి పలుకుతూ ఏ అనుమానాలు లేకుండా ఒక అడుగు దించైనా సరే తల రండి ఏలుకుంటాను ఇంకా అని చెప్పేసి అని కాళ్ళు పట్టుకొని తీసుకొచ్చుకుని ఏలుకుంటే జీవితకాలం, దశాబ్ద కాలం కాదు జీవితకాలం కూడా మళ్ళీ సుఖంగా సంతోషంగా కాపురం చేసుకునేందుకు ఆస్కారం ఉంది. ఇది చేయాల్సింది కూడా మిథున రాశి వారే. అందుకని ఆ సందేహించకమమ్మ అనే పాటని చెప్పాల్సి వచ్చింది. అక్కడ ఏమవుద్దంటే సీతాదేవి రాములు వారిని అనుమానిస్తుంది. అక్కడ యజ్ఞం చేయాలి. అశ్వమేధ యాగంలో రాజ్యం బాగుండేందుకు యజ్ఞం చేయమని చెప్పి ఒక గురువు గారు సలహా ఇస్తారు. సలహా ఇస్తే ఆ సలహా మేరకు యజ్ఞం చేయాలంటే ఖచ్చితంగా భార్య ఉండాలి. భార్య ఉండాలి కదా. సీతాదేవికి యజ్ఞం చేస్తున్నారని చెప్పి ఒక సందేశం వస్తుంది. రాగానే యజ్ఞం ఎలా చేస్తారు, భార్య నేను ఇక్కడ ఉండగా యజ్ఞం ఎలా చేస్తారు అక్కడని ఒక అనుమానం వస్తుంది. ఎవరినైనా చేసుకున్నాడా పెళ్ళి, నా దేవుడు ఎవరినైనా పెళ్లి చేసుకున్నాడా ఏంటి అని చెప్పి వస్తుంది అనమాట. అప్పుడు అక్కడ ఆ గురువు గారు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తాడు, సందేహించకమమ్మా, సీత సీత ఒక్కరే, రాముడు ఒక్కరే, రాముడికి సీత ఒక్కటే అని చెప్పి చెప్తాడనమాట. అలానే వీరిలో కూడా అట్లా భావించి గనక మాట్లాడగలిగితే, అలాంటి గురువు వీరికి దొరికితే ఖచ్చితంగా భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి ఎడబాటు అనేది తొలగుతుంది. కాబట్టి వీరి సంసారం, జీవితం సుఖశాంతులుగా జీవితకాలం ఉండేలా ఉంటుంది. కాబట్టి అప్పుడు ఆ పాట ఇందుకు చెప్పాను అది. అందుకని ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో వారికి ఈ మాసంలో అదృష్టం భార్య తరపు నుంచి, అదృష్టం భర్త తరపు నుంచి ఉన్నది. ఎందుకంటే మిథున రాశిని వారు వదిలిపెట్టుకోకూడదు. మిథున రాశి వారు మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా, ఖచ్చితంగా వారిని కాపాడండి. మిథున రాశి వారు బయటికి వెళ్ళారా, మీకున్నటువంటి ఆస్తులు, అంతస్తులు, హోదాలు, డబ్బు, పరపతి, పరువు అన్నీ కూడా తీసుకెళ్ళిపోతారు. వారు ఒక్కరింట్లో ఉన్నా కూడా అదృష్టరత్నం అనుకోవచ్చు వారు. అదృష్టరత్నం అంటే మళ్ళీ బిజినెస్ కాదు, అదృష్ట రత్నాలు లాంటి వారు. అదృష్టరత్నం లక్ష రూపాయలు తీసుకుని మళ్ళీ రత్న రత్నాలు కొనుక్కుంటారు జనాలు, అట్లా కాదు. అదృష్టరత్నం అంటే మనకున్న అదృష్టాన్ని ఆ మిథున రాశి వారి ద్వారా వస్తుంది కాబట్టి వారిని ఏం అనకూడదు, వారిని అంటే దేవుణ్ణి అన్నట్టే ఇక. అందుకని మిథున రాశి వారికి అలాంటి అదృష్టం ఈ మాసంలో కనబడుతుంది. ఎందుకంటే మిథున రాశి ఆ స్థానంలో గురువు ఉండటం, ఆ గురువుతో కూడినటువంటి రవి భగవానుడు ఉండటం, ఆ పదిహేనో తారీఖు తర్వాత రెండో స్థానంలోకి రవి భగవానుడు రావడంతో మిథున రాశి వారికి అత్యద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళేటువంటి అదృష్టం.
వాళ్ళ నాన్నగారు చేసేటువంటి బిజినెస్లో పాల్గొంచుకోవడం, వాళ్ళ నాన్నగారు ఇచ్చేటువంటి జాబుల్లోకి వెళ్ళిపోవడం, వాళ్ళ నాన్నగారి మాట వింటే, అదే మిథున రాశి వారు వాళ్ళ నాన్నగారి మాట, వారి పెద్దవాళ్ళ మాట వింటే గనక ఖచ్చితంగా ఈ మాసంలో బాగుపడేందుకు మొదటి అడుగు వేస్తారు. ఎందుకంటే రవి భగవానుడు అంటే ఇంట్లో వాళ్ళ నాన్నగారితో సమానం, లేదా వాళ్ళ తాతగారితో సమానం, వారి వంశస్థులతో సమానం. కాబట్టి వారు చెప్పినటువంటి మాట వింటూ వీరు దినదిన అభివృద్ధి అయ్యి దశాబ్ద కాలానికి కూడా ఈ మాసంలో సంపాదించుకునే దానికి వనరులు సృష్టించుకుంటారు. వారికి వారిగా వనరులు సృష్టించుకునే అదృష్టం ఈ మాసంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, చిన్న చిన్న ఫీలింగ్స్, చిన్న చిన్న ఆలోచనలు, చెడు తత్వాలు పెట్టుకోకూడదు. ఏదైనా మిథున రాశి వారికి చెడు అలవాటు ఉంది, దాని నుంచి ఇబ్బంది పడుతున్నాను అనుకుంటే ఈ మాసంలో ఏదైనా పదిహేనో తారీఖు తర్వాత ఏదైనా నదీ స్నానం, సముద్ర స్నానం, కాలువ స్నానం, అలా ఏదైనా నీటి పారుదల ఉన్నటువంటి దగ్గర స్నానం ఆచరించడం ద్వారా వీరికి ఖచ్చితంగా ఆ ఒక చెడు అలవాటు అనేది తగ్గిపోతుంది. అక్కడ పారే నీటిలో వీరు ఏదైతే చెడు అలవాటు ఉందో వారిని తీసుకెళ్ళి వేయాలి. అంటే చెడు అలవాటు అంటే ఎఫ్ఐఆర్ ఉందనుకోండి, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి సముద్రంలో చెరువులో పడేయమని కాదు, ఆ ఫోటో తీసుకెళ్ళి ఆ ఫోటో వెనక పేరు రాయాలి. ఇప్పుడు మిథున రాశి వారు ఉన్నారు, స్త్రీ స్త్రీ ఉంది, మిథున రాశి స్త్రీ ఉంది. మిథున రాశి స్త్రీకి ఏదైనా చెడు అలవాటు ఉంది, ఆ మిథున రాశి పురుషుడికి ఏదైనా చెడు అలవాటు ఉంది. ఆ చెడు అలవాటు ఉన్నటువంటి వస్తువు దొరికితే ఓకే, మనుషులైతే వారి ఫోటో తీసుకుని వారి వెనక పేరు రాయాలి. ఇక ఇంతటితో స్వస్తి, నేను వెళ్ళనిక, నాకు ఏ సంబంధం లేదు, వారి బతుకు వారిది, నా బతుకు నాదని ఆ పారేటువంటి నీటిలో వేయటం ద్వారా వీరికి ఆ చెడు అలవాటు జోరు వెళ్లకుండా బాగుపడే లక్షణాలు వచ్చేసి బాగుంటుంది. ఇక మీదట సుఖంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం అనేది ఈ మాసంలో చేస్తే మిథున రాశి వారికన్నా అదృష్టవంతులు ద్వాదశ రాశి వారు ఎవరు లేరు. అయితే ఇంకొకటి ఉంది, వీరి యొక్క దశ అంతర్దశ వీరు పుట్టినప్పుడు గోచార ప్రకారంగా కూడా కొంతమేర చూసుకోవాలి. ఇంకా వీరైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే, ఏది మిథున రాశి వారు, వారు కనుక చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పంట భూములు రైతులుగా పండించేందుకు, అలానే ఏదన్నా హోటల్స్, రెస్టారెంట్స్ ఇలాంటివి ఏదైనా పెట్టుకోవచ్చు. లేదంటే ఇంకా ట్రావెలర్స్ ట్రావెల్స్ కానీ టూరిజం కానీ ఇలాంటివి కూడా వీరికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయొచ్చు. మరొకటి మెడికల్ షాప్స్ కూడా వీరికి హాస్పిటల్స్, డాక్టర్స్, డయాగ్నోస్టిక్స్ కాదు, ఓన్లీ మెడికల్ షాప్స్ కానీ ఆయుర్వేదిక్ దుకాణాలు కానీ ఇలాంటివి పెట్టుకుంటే కూడా వీరికి సానుకూలంగా కనిపిస్తోంది. అయితే ఈ మాసం ఒకటేనా అనుకోవచ్చు. ఈ మాసంలో ఇలాంటివి మొదలు పెట్టుకుంటే ఏ మాసంలో అయినా కొనసాగుతాయి. ఈ మాసంలో ఇలాంటి వాటికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఇకపోతే జూలై పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు లోపు కనుక వీరు విదేశీ ప్రయత్నం చేయాలనుకుంటే, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి ఖచ్చితంగా సానుకూలంగా ఉంటుంది. కాబట్టి గల్ఫ్ కంట్రీస్కి వీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వెళ్తారు. ఇకపోతే ఎడ్యుకేషన్ సంబంధించి ఉన్న స్థానంలోనే ఎక్కడైతే ఉన్నారో ఆ స్థానంలోనే, ఏ ఊర్లో అయితే ఏ రాష్ట్రంలో అయితే ఉన్నారో ఆ రాష్ట్రంలో ప్రయత్నం చేస్తే ఎక్కువ లాస్ అవ్వకుండా ఉండేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే సరిపోతుంది. ఇకపోతే ఆర్ ఆర్థిక సమస్యలు, వీరికి డబ్బు సమస్య ఏదైనా ఉంటే కనుక అవి వీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో ముందడుగు వేయాలంటే కూడా కొంతమేర డబ్బు అనేది నష్టం కనిపిస్తుంది. కాబట్టి మనం పరిహారాల్లో చేసుకుంటే కనుక కొంతమేర ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరొకటి ఉంది, ఈ యొక్క మిథున రాశి వారు కొత్త వారిని నమ్మకూడదు, ఎవరిని దరి చేర్చుకోకూడదు. ఎందుకంటే మోసపోయే తత్వం అయితే కొంతమేర కనిపిస్తుంది పదో తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపున. ఈ పది రోజులు కనుక కొంతమేర కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అపరిచిత వ్యక్తులు ఉన్నారు జాగ్రత్త అని బోర్డు పెడతారు కదా, అలా వీరు మనసులో మైండ్లో బోర్డు పెట్టుకుని కూర్చోవాలి. అందుకే బస్ స్టాండ్లో అక్కడక్కడ రాస్తారు, ఇక్కడ దొంగలు ఉన్నారు జాగ్రత్త అని. అలాంటి బోర్డు మీ జేబులో పెట్టుకుని తిరగాలి. ఎందుకంటే ఆ బోర్డు చూసుకుని మనకు గుర్తు వస్తుంది, మనతో తిరిగే వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి కదా అని. ఎందుకంటే మనం ఆల్రెడీ సెన్సిటివ్ కాబట్టి. అందుకని దానికి తగ్గట్టుగా ప్రికాషన్స్ తీసుకుంటూ ఉంటే ఎవరిని అనకుండా అనిపించుకోకుండా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. నరదిష్టి నరప్రభావం కూడా ఎక్కువ లేకుండా ఉంటాయి. ఇకపోతే వీరికి ఈ యొక్క ఆర్థిక సమస్యలు అయితే మనం లాస్ట్ పరిహారాలు చెప్తాం. ఆరోగ్య సమస్యలు వీరికి గ్రంథులకు సంబంధించినటువంటి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. థైరాయిడ్ కావచ్చు, సైనస్ కావచ్చు, ఇలా చెవులకు సంబంధించింది కావచ్చు, ఇలాగా మీకు ఒబిసిటీ, ఎసిడిటీ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చేలాగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దాని తగ్గటువంటి ప్రికాషన్స్, వామ్ వాటర్ తాగాలి, అలానే కుంకుమ పువ్వుని పాలల్లో వేసుకొని తాగటం లాంటివి చేయాలి. అలానే పెళ్ళి అయి ఉండి ఇప్పటివరకు అంటే మొదటిసారి పెళ్ళి అయి ఉన్నటువంటి వారికి, పిల్లలు కలగనేటువంటి వారి పెళ్లి అయ్యి పిల్లలు కలగనటువంటి వారికి ఈ మాసంలో అయితే ఇరవయో తారీఖు తర్వాత ఇరవై ఐదో తారీఖు లోపున కనుక ప్రయత్నం చేయొచ్చు. ఇందులో స్త్రీ అయినా పురుషుడైనా సరే మిథున రాశి వారై ఉండాలి. ఎవరో ఒకరి మిథున రాశి వారైనా సరే ఇరవై నుంచి ఇరవై ఐదో తారీఖు లోపు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వారికి పిల్లలు పుట్టే అవకాశం మెండుగా కనిపిస్తుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయాలి. ఇకపోతే వీరికి అన్ని రకాలుగా సానుకూలంగా ఉండాలంటే చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా అదృష్టం వస్తుంది. ఆ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ముందు వీరికి కలిసి వచ్చేటువంటి వర్ణం ఈ మాసం మొత్తం కూడా వీరికి వైట్ అండ్ రెడ్, ఈ రెండు కలర్స్ వీరికి బాగా కలిసి వస్తాయి, వైట్ అండ్ రెడ్. అలానే వీరికి కలిసి వచ్చే రోజు ఆదివారం, అందులో బుధవారం, ఈ రెండు వారాలు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే నెంబర్ నాలుగు ఐదు, ఈ రెండు నెంబర్లు వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. మూడోది కావాలంటే ఒకటి కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి రెమెడీ పరిహారం, ఈ వీరు గోధుమలు ఒక కిలో, పచ్చ పెసలు ఒక కిలో, అలానే కందులు ఒక కిలో, అలానే మనకి బనానాస్ ఒక అర డజన్, డజన్ అంటే పన్నెండు కాయలు, ఏదైనా సరే బనానాస్ పన్నెండు కాయలు తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి బ్రాహ్మణత్వానికి దానం చేయడం, లేదు అంటే కనుక ఇవన్నీ కూడా అరటిపళ్ళు సపరేట్గా పెట్టి ఇవన్నీ కూడా గుడాలు, గుగ్గిళ్ళు అంటారు ప్రాంతీయ భాషలో, ఇవి వండేసి ఏదైనా విష్ణుమూర్తి ఆలయం నైవేద్యం పెట్టుకుంటూ ఆ నైవేద్యం పెట్టింది కొంతమంది భక్తులకి ప్రసాద రూపంగా ఇవ్వడం ద్వారా వీరికి ఉన్నటువంటి గ్రహరీత్య దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే బనానాసు ఒక్కొక్క వ్యక్తికి రెండు బనానాస్ చొప్పున ఇంట్లో వాళ్ళకి ఇవ్వకుండా బయట వారికి ఇవ్వాలి. అలా దానం చేయడం ద్వారా ఆ గురువుకు సంబంధించినటువంటి ఆ దోషం కూడా వీరికి తొలగేదానికి కనిపిస్తూ ఉంది. అలానే వీరికి ప్రతిరోజు కూడా వీరికి వీరు చేయవలసినటువంటి రెమెడీ సజ్జలు దొరుకుతాయి మనకి. సజ్జలు, నల్ల నువ్వులు, అవొక చిటికెడు, ఇవొక చిటికెడు. చిటికెడు అంటే చేతిలో పెట్టుకుని చిటికేయటం కాదు, ఒక టీ స్పూన్ సుమారు. ఈ టీ స్పూన్ సుమారుగా తీసుకొని చేతిలో పెట్టుకొని వారికి వారిగా తల దగ్గర నుంచి కాలి వరకు ఏడు సార్లు దిష్టి తీసుకోవాలి. ఈ దిష్టి తీసుకుని పారేటువంటి నీటిలో వేయాలి. లేదంటే కనుక ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో వేయాలి. వేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా కొంతమేర తగ్గేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇకపోతే మనం అనుకున్నట్టుగానే నది స్నానం చేస్తే ఆ నది స్నానంలో చెడు అలవాటుని పోగొట్టుకుంటే సరిపోతుంది. మనుషులు తీసి వేయకూడదు, ఫోటోల మీద రాసుకొని వేయాలి. ఇలా చేస్తే మళ్ళీ వాటి జోలు వెళ్లకుండా ఉంటే బాగుపడే లక్షణాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయని వీరి దాంట్లో. ఇకపోతే వీరికి ఇంకొక రెమెడీ ఉంది. వీరు నాగపడిగల దగ్గర కానీ లేదంటే రావి చెట్టు, వేప చెట్టు మొదల్లో కానీ పంచామృత అభిషేకం చేయాలి. దాంతో వీరు ద్రాక్ష పళ్ళ రసం కూడా కలుపుకుంటే అన్ని రకాల గృ దోషాలన్నీ కూడా తొలగుతాయి. చదువు అబ్బనటువంటి వారు, మతిమరుపు ఉన్నటువంటి వారు, చదువు ఎక్కినటువంటి వారు, చదువుకోవడానికి చెప్పి సినిమాలకు వెళ్ళే వారికి ఇలాంటి రెమెడీ చేయడం ద్వారా కలిసి వస్తుంది. నాగపడిగల దగ్గర కానీ ఇలాగా రావి చెట్టు, వేప చెట్టు మొదట్లో కానీ పంచామృతాలతో కలిపినటువంటి దాంతో ద్రాక్షారసం కలిపి గనక అక్కడ అభిషేకం చేసినట్టయితే వీరికి ఖచ్చితంగా ఆ ఒక మతిమరుపు పోయేసి వీరికి పాష్గా ముందుకెళ్ళేదానికి అవకాశాలు మెండు కనిపిస్తున్నాయి. ఇకపోతే గ్రహాల రీత్యా సానుకూలంగా ఉండేందుకు, అన్ని గ్రహాలు వీరికి సౌలభ్యం చూపించేందుకు నెంబర్ కూడా ఇస్తాను. ఆ నెంబర్ కూడా వీరికి గ్రహాల రీత్యా అందరూ కూడా బాగుండేందుకు five two four two six four two five two four two six four two ఈ నెంబర్ని వన్ టూ ట్వంటీ టైమ్స్ ప్రతిరోజు పారాయణించాలి. ఎలా చేయాలి? చేతిలో ఏదైనా పల్లీలు, శనగలు, బఠానీలు ఇలాంటి ఏదైనా ఒక ఐదు గింజలు చేతిలో పెట్టుకొని పారాయణం చేసేసి ఇక భుజించాలి. భుజించడం ద్వారా వారికి అన్ని రకాల గ్రహదోషాలు అనేది తొలగిపోతాయి. ఇప్పుడు మనం చెప్పినటువంటి రెమెడీల్లో ఏ ఒక్క రెమెడీ చేసుకున్నా వీరికి సానుకూలంగా ఉంటుంది. మరొకటి, ఈ మాసంలో వీరు ఏదైనా మాస పరీక్షలుగా ఏదైనా ఉంగ ఉంగరం కానీ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే కనుక వీరికి ఉప్పాల్ అనే స్టోర్ ఉంటుంది, వైట్గా ఉంటుంది, ఉప్పాల్ అంటుంటారు. ఉప్పాలని కొడితే మీకు తెలుస్తూ ఉంటుంది. అది ఒక మూడు నుంచి నాలుగు క్యారెట్లు ఉపరత్నం అంటారు దీన్ని. ఈ ఉప్పాల్ స్టోన్ పెట్టుకోవడం ద్వారా అన్ని రకాల సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. అయితే వీరు డబ్బుని ఎఫైర్ చేసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వీరికి ఎఫైర్ చేయగలుగుతున్న వారే చేసుకోవాలి. ఎఫైర్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక వారు రెండు పసుపు కొమ్ములు రెండు పసుపు కొమ్ములు పసుపు దారం చుట్టేసి పాకెట్లో కానీ పర్సులో కానీ వీరి హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకుంటే సానుకూలమైన పరిస్థితి అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. కాబట్టి మనం చెప్పినటువంటి రెమెడీలో ఏ ఒక్కటి చేసుకున్నా ఈ యొక్క మిథున రాశి వారు ఖచ్చితంగా పై పై స్థాయికి వెళ్ళేలాగా అదృష్టం కూడా వీరికి ఈ జూలై మాసం రెండు వేల సంవత్సరం నుంచి మొదలవచ్చు. ఖచ్చితంగా ప్రయత్నపూర్వకంగా చేస్తే అదృష్టం వరిస్తుంది.
ఓవరాల్గా జూలై మాసంలో ఈ రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.